హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మన గార్డెన్లో కొన్ని పనులు చేసుకుంటున్నానండి, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, ఇదంతా బచ్చల కూర అనమాట. ప్రతి టబ్బులో ఒక్కొక్క బచ్చల కూర మొక్క వచ్చిందండి. చూసారా? ఇలా ఇవన్నీ నేను ఒక్కొక్క టబ్బులో ఏరుకుంటూ ఇప్పటి వరకు తీసుకుంటూ వచ్చాను. ఇంకా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. తీగ బచ్చలు అనమాట. ఇది నేను అప్పుడు మట్టి మిశ్రమం కలిపినప్పుడు సీడ్స్ ఉండి ప్రతి టబ్బులో ఒక్కొక్క మొక్క వచ్చేసింది అనమాట. ఇది చూసారా? ఇప్పుడైతే కొన్ని తీసేసాను, ఒక 3-4 ఉంచుకుంటే సరిపోతుందండి, మనకి ఇంటి మందం వచ్చేస్తుంది అనమాట. ఒక 3 టబ్బుల్లో ఇట్లా పాకేలాగా పెట్టుకుని ఇవన్నీ ఒక్కొక్కటి తీసుకుంటూ వచ్చాను. ఇంకా మీకు కూడా చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఫ్రెష్గా వచ్చిందో. అసలు తీయాలంటే మనసు అంగీకరించట్లేదు. ఎంత పెద్ద పెద్ద ఆకులతో బచ్చల కూర ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, మీరే చూడండి. మనసు అంగీకరించట్లేదు ఇది తీయాలంటే, కానీ గ్రో బ్యాగ్లో వచ్చిందండి. కానీ తప్పదు, తీసేస్తున్నాను. కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇందులో పెరగదనమాట. ఇందులో మనం ఆకుకూరలు వేసుకున్నాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి ఆకు బచ్చల కూర. ఇలా ప్రతి టబ్బులో వచ్చిందనమాట. ఇంకా మీకు చూపిస్తాను. ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే టమాటో టబ్ ఇక్కడ చూడండి, ఈ టమాటో ఎండిపోతూ ఉందనమాట. ఈ పక్కన వచ్చేసింది బచ్చల కూర, చూసారా? ఇక్కడ ఒక వంగ మొక్క ఉంది, టమాటో ఉంది, కొత్తిమీర ఏమో నేను చల్లిన కొత్తిమీర ఇది. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఈ టబ్లో చూడండి, ప్రతి టబ్లో వచ్చిందండి బచ్చల కూర మాత్రం. చూసారా? మీరే చూడండి. ఇక్కడ చూడండి, దీనిలో కూడా వచ్చింది, ఇరుగ్గా అయిపోయింది. ఇక్కడ చూడండి, చూసారా? ఇదిగోండి ఎంత ఫ్రెష్గా పెద్ద పెద్దది వచ్చిందో చూడండి. ఎవరికైనా ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా పెట్టుకుంటారు. మన నైబర్స్ కూడా ఇవ్వచ్చు కావాలంటే. ఇది తీగ బచ్చలు అనమాట. మనం చక్కగా ఇలా పాకించుకుంటే పందిరికి పాకుతుంది సంవత్సరం అంతా. ఆకులు తెంపుకుంటూ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. బచ్చల కూర కూడా హెల్త్కి చాలా మంచిది కదా. ఈరోజైతే మన గార్డెన్లో అంతా కూడా ఈ బచ్చల కూరే ఉందండి. ఇంకా టబ్స్లో ఉంది, నేను చూపిస్తాను రండి. ఇక్కడ కూడా చూడండి, ఇదిగోండి, ఇదిగోండి, చూసారా? ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క టబ్బులో నేను ఎందుకు తీసేస్తున్నానంటే టమాటో ఉంది, పక్కన వంగ వస్తుంది, మళ్ళీ ఇది పాకుతుందంటే వేర్లు కూడా చాలా బాగా పాకుతాయి అనమాట. కిందకి బాగా వేర్లు పరుచుకుని ఉంటాయి. ఆ టబ్బుకి బలం సరిపోదు, అందుకనే నేను తీసేస్తున్నాను. ఎంత సర్ప్రైజింగ్గా ఉందో చూడండి, ఎంత బచ్చల కూర. ఇంకా చూపిస్తాను పదండి. ఇక్కడ చూసారా, డ్రాగన్ ఫ్రూట్.
ఈ టబ్లో కూడా వచ్చేసింది. అలాగే మీకు ఒకటి చూపిస్తానండి. ఇక్కడ చక్కగా పండిన డ్రాగన్ ఫ్రూట్ని కోతి అయితే తినేసిందండి. ఈ కోతి నా ప్రాణానికి పైన ఏవి ఉంచట్లేదు. అలాగే సేమ్ టైం చూడండి, మన డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి ఎక్కడ చూసినా చక్కగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. సేమ్ టైం అయితే చీమలు కూడా వస్తున్నాయండి. కాస్త గమాక్షన్ చల్లుకోవాలి. చూసారు ఇక్కడ ఇలా చీమలు వస్తున్నాయి. ఈ చీమలు మెల్లగా మిల్లీ బగ్స్ లాంటివి కూడా పైకి తీసుకొస్తాయి. చూసారా, ఈ కొమ్మ కూడా చూడండి ఎంత చక్కగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందో. ఈ కోతితోనే మాకు భయం వేస్తుందండి, ఏవి బతకనివ్వట్లేదు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇట్లా ప్రతి కొమ్మకి ఫ్లవరింగ్ స్టార్ట్ అయినందుకు సంతోషపడాలో, ఈ కోతి ఈ పళ్ళన్నీ తినేస్తుంది బాధపడాలో అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి, ఇవి ఒక 5-6 ఫ్రూట్స్ ఉన్నాయి. వీటిని కూడా కోతి బతకనిస్తుందో లేదో తెలియదు. ఒక టెన్షన్ స్టార్ట్ అయింది మాకు. ఇంత బచ్చల కూర. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఈ టబ్లో 2 బచ్చల కూర మొక్కలు వచ్చాయి, 2 వచ్చాయి. దీన్ని ఉంచేస్తానండి. దీన్ని ఇట్లా తాడు కట్టి చూపిస్తాను మీకు ఇప్పుడు. దీన్ని అయితే తీసేస్తున్నాను, చూసారా. అలాగే ఈ చిన్న పార్ట్లో కూడా వచ్చింది చూడండి, చిన్న పార్ట్ దీనిలో కూడా వచ్చింది బచ్చల కూర. చూసారా, చూడండి. ఇక్కడ కూడా వచ్చింది చూడండి, ఇక్కడ చూడండి, ఇదిగో దీన్ని కూడా ఉంచేస్తాను. అలాగే ఇక్కడ ఒక పాదు ఉందండి, దీన్ని కూడా ఉంచుతాను. ఈ మూడింటిని మాత్రమే ఉంచి పైకి కట్టేస్తాను. ఇవన్నీ అయితే నేను తీసేస్తున్నాను. చూడండి ఎంత బచ్చల కూర వచ్చిందో చూడండి. చూసారు కదండి, బచ్చల కూర అయితే పండగ అని చెప్పొచ్చు. ప్రతి టబ్బులో మనం వెయ్యకుండానే వచ్చిన బచ్చల కూర. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అనమాట. ఇది మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఎవరికైనా కావాలంటే మనం ఇవ్వచ్చు. ఇది నేను చెప్పాను కదా మీకు, నేను మొన్న లాస్ట్ మంత్ మట్టి మిశ్రమం కల్పించాను కదా, ఒక తాతగారితో మొత్తం కిందే ఇచ్చి కల్పించాను కదా. ఆ మట్టి మిశ్రమం కలిపినప్పుడు గ్రో బ్యాగ్స్లో అలా మనం ఒక టబ్లో బచ్చల కూర లాస్ట్ ఇయర్ది పడి ఆ సీడ్స్ పడి వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా సీడ్స్ పడి మనం పెట్టకుండానే వచ్చిన బచ్చల కూర ఇది. ఎంత బాగుందో చూడండి. ఎవరికైనా కావాలన్నా కూడా నైబర్స్కి ఇచ్చుకోవచ్చు, చక్కగా వాళ్ళు కూడా పెట్టుకొని పెంచుకుంటారు. బచ్చల కూర హెల్త్కి చాలా మంచిదండి, కిడ్నీస్కి మెయిన్గా చాలా చాలా మంచిది అనమాట. యూరిక్ యాసిడ్స్ని కంట్రోల్లో ఉంచుతుంది, ఫుల్ ఫైబర్ ఉంటుంది, ఎక్సలెంట్ అనమాట. బచ్చల కూర మాత్రం రెగ్యులర్గా ఫుడ్లో చేర్చుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.